పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
పొట్ట నడుం దగ్గర కొవ్వు, అధిక బరువు వేగంగా తగ్గాలంటే ఇవి తీసుకోవడం ప్రారంభించండి. పొట్ట నడుము దగ్గర కొవ్వు అధికంగా ఉందా? అధిక బరువు ఇబ్బందులకు గురి చేస్తుందా? అయితే రోజు నల్ల ద్రాక్షలు తినండి. అవును, వీటిని తినడం వల్ల అధిక బరువు తగ్గుతారు. తరచూ వీటిని తింటే అనేక అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. అలాగే వేసవిలో వీటి వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. నల్ల ద్రాక్షలో అనేక ఔషధ గుణాలున్నాయి. దీనివల్ల డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ అదుపులో ఉంటాయి. గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. చర్మము, వెంట్రుకల సమస్యలు తగ్గుతాయి. నల్ల ద్రాక్షలను నిత్యం తినడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. మైగ్రేన్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ ద్రాక్షల్లో ఆర్గానిక్ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. అందువల్ల ఇవి అజీర్ణం సమస్యను తగ్గిస్తాయి. కడుపులో మంట కూడా తగ్గుతుంది. నల్ల ద్రాక్షలో మెగ్నీషియం, సిట్రిక్ యాసిడ్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి అనేక అనారోగ్య సమస్యలను రాకుండా చూస్తాయి. టీబీ, క్యాన్సర్, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తాయి. నల్ల ద్రాక్షలను తినడం వల్ల కలిగే 5 అద్భుతమైన లాభాలు. అధిక బరువు. అధిక బరువు పెరుగుతున్నామని అనుకునేవారు నిత్యం నల్ల ద్రాక్షలను తినాలి. దీనివల్ల అధిక బరువు తగ్గుతారు. స్త్రీలు, పురుషులు ఇద్దరు నల్ల ద్రాక్షలను నిత్యం ఆహారంలో భాగం చేసుకోవచ్చు. వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఉండే వ్యర్థాలు, విష పదార్థాలను బయటకు పంపుతాయి. దీనివల్ల బరువు తగ్గడం ప్రారంభమవుతుంది. పరిశోధనల ప్రకారం నల్ల ద్రాక్షలను తినడం వల్ల కొవ్వు వేగంగా కరుగుతుందని వెల్లడైంది. జ్ఞాపక శక్తి. జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్నవారు, మతిమరుపు సమస్య ఉన్నవారు నిత్యం నల్ల ద్రాక్షలను తింటే ఫలితం ఉంటుంది. వీటి వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. మెదడు చురుగ్గా మారుతుంది. యాక్టివ్గా ఉంటారు. కొలెస్ట్రాల్. నల్ల ద్రాక్షలు శరీరంలో ఉండే కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. వీటిలో ఫైటోకెమికల్స్ కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తాయి. దీనివల్ల గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. వెంట్రుకల ఆరోగ్యం. జుట్టు రాలే సమస్య ఉన్నవారు నిత్యం నల్ల ద్రాక్షలను తినాలి. వీటిలో విటమిన్ ఈ వెంట్రుకలకు మేలు చేస్తుంది. డాక్టర్లు కూడా జుట్టు రాలే సమస్య ఉన్నవారికి నల్ల ద్రాక్షలను తినమని సూచిస్తుంటారు. డయాబెటీస్. డయాబెటీస్ ఉన్నవారికి నల్ల ద్రాక్షలు ఎంతగానో మేలు చేస్తాయి. వీటిలో ఉండే రెస్వెరెట్రాల్ అనబడే సమ్మేళనం ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతుంది. దీంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. డయాబెటీస్ ఉన్నవారు నిత్యం నల్ల ద్రాక్షలను తింటే షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచవచ్చు. దీంతో ఇతర అనారోగ్యాలు రాకుండా ఉంటాయి.